ఎంసెట్లో చాలామంది స్టూడెంట్స్ అడిగేటువంటి క్వశ్చన్, సార్ నాకు లక్ష పైన ర్యాంక్ వచ్చింది, CSE బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంటుందా? నాకు డెబ్బై వేల ర్యాంక్ వచ్చింది, యాభై వేల ర్యాంక్ వచ్చింది, లేదంటే నలభై వేలు ముప్పై వేల ర్యాంక్ వచ్చింది, నాకు CSE వచ్చే అవకాశం ఉంటుందా? ఓకే, వీరందరికీ ఒక క్వశ్చన్, ఒక ఆన్సర్, ఒకే ఒక ఆన్సర్ ఉంటుంది. మీకు కాలేజీలు బేస్ చేసుకొని ఎలా ఉన్నాయి కాలేజెస్? మొదట యూనివర్సిటీ లెవెల్ ఉన్నాయి, మొదట యూనివర్సిటీ లెవెల్, తర్వాత వచ్చేసి మీకు మంచి ప్రైవేట్ కాలేజెస్, మంచి గుర్తుకున్న ప్రైవేట్ కాలేజెస్ అంటే టూ థౌజండ్ కన్నా ముందు లేదంటే మంచి ప్లేస్మెంట్స్ ఉన్న కాలేజెస్ మనం మంచి కాలేజెస్ అని చెప్పుకోవచ్చు. టూ థౌజండ్ కన్నా ముందు ఎస్టాబ్లిష్మెంట్ అయినట్టు కానీ, లేదంటే మంచి ప్లేస్మెంట్స్ ఇస్తున్నటువంటి టూ థౌజండ్ తర్వాత కూడా మంచి ప్లేస్మెంట్ ఇస్తున్న కాలేజెస్ కానీ మీకు మంచి కాలేజీలో గుర్తుపెట్టుకోవచ్చు. అదేవిధంగా జస్ట్ యావరేజ్ కాలేజెస్, ఈ విధంగా త్రీ టైప్స్ ఉంటాయి మనకి. ఈ త్రీ టైప్స్ కాలేజ్లో ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అంటారుగా, మనకు ఎవరైతే యూనివర్సిటీ లెవెల్లో మనకు CSE అనుకు రావాలంటే మీకు ఫైవ్ థౌజండ్ లోపు ఉంటే గ్యారంటీ అని చెప్పుకోవచ్చు. లేదు ఎవరైనా కానీ ఎస్సీ మరియు ఎస్టీ కేటగిరీ లేదంటే పీడబ్ల్యూడి అండ్ గర్ల్స్ కేటగిరీలో వచ్చేసి గర్ల్స్ కేటగిరీలో దాదాపు పదహైదు వేల వరకు, పీడబ్ల్యూడి కేటగిరీలో దాదాపు వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు, అండ్ ఎస్సీ ఎస్టీ కేటగిరీ దాదాపు ఫిఫ్టీ థౌజండ్ వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎనీ యూనివర్సిటీ చెప్తున్నాను నేను. అదేవిధంగా ఒక మంచి ప్రైవేట్ కాలేజీలో మీకు CSE బ్రాంచ్ రావాలంటే CSE బ్రాంచ్ రావాలంటే మీకు ఒక్కటి ఓసీ క్యాండిడేట్స్ ఎవరున్నా కానీ దాదాపు మీకు వచ్చేసి almost twenty thousand to twenty five thousand వరకు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చు. And O C boys and girls and E W S ఒక ప్లస్ ఫైవ్ థౌజండ్ తీసుకోవచ్చు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. అండ్ అదేవిధంగా వచ్చేసి ఎవరైతే కనుక బీసీ కేటగిరీ అనుకుంటారో దాదాపు థర్టీ థౌజండ్ అనేది తీసుకోవచ్చు. అంటే అదేవిధంగా ఎస్సీ అండ్ ఎస్టీ కేటగిరీ ఉంటారంటే వన్ ల్యాక్ పైన వచ్చినా కానీ జస్ట్ క్వాలిఫై అయినా కానీ CSE బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఈ ప్రైవేట్ కాలేజెస్లో ఏదైనా ప్రైవేట్ కాలేజ్లో CSE ఈసీ ఏ బ్రాంచ్ కావాలని ఎవరికైనా జస్ట్ క్వాలిఫై అయితే చాలు. ఆ విధంగా ఎవరి డిస్టిక్లో ప్రతి ఒక్క డిస్టిక్లో మనకు ఇటువంటి ప్రైవేట్ కాలేజెస్ కానీ అండ్ మంచి ప్రైవేట్ కాలేజెస్ కూడా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరూ ఎటువంటి ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. కంపల్సరీ మీకు ఏ బ్రాంచ్ కావాలన్నా C S E, C A I M L, C S C and data science and అదేవిధంగా ఈసీఈ, మీకు ఏ బ్రాంచెస్ కావాలన్నా కానీ మీకు మీ లోకల్లో ఉన్నటువంటి కాలేజెస్లో మీకు ఏ కాలేజీలో నేను జాయిన్ అవుతాను అనుకుంటే ఆ కాలేజీ ఆప్షన్ పెట్టుకోవచ్చు కంపల్సరీ. అందులో CSE కావాలంటే CSE లక్ష పైన ర్యాంక్ వచ్చినా కానీ వచ్చే అవకాశం అయితే కంపల్సరీ ఉంది. సో సీట్లు అనేది ఎక్కువ ఉన్నాయి కాబట్టి సీట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో మంది ఎక్కువైతే మజ్జిగ పలచని అంటారు కదా, ఆ విధంగా సీట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క కాలేజీలో మీకు CSE వచ్చే బ్రాంచ్ అవకాశం అయితే ఉంటుంది. ఎటువంటి ప్యానిక్ అవసరం లేదు, ఎటువంటి ప్యానిక్ అయితే అవసరం లేదు. సో ఇది ఒక క్లారిఫై అయితే వచ్చింది అనుకుంటాను. Thank you.
Subscribe P V R Institute YouTube channel for free classes and download P V R Institute app from Play Store for online coaching.